నా పేరు లోకిని రాజు. నేను తెలంగాణ Aadivasi erukala sangam రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు మేము రాష్ట్ర ముఖ్య నాయకుల మేము సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పుడు అసెంబ్లీ శాసన మండలి జరుగుతూ ఉన్నది, మేము గతంలో కూడా మేము చెప్పినాము, తెలంగాణ వ్యాప్తంగా ఆదివాసీ ఎరుకల సమస్యలు మరి చాలా మటుకు మరి అవి పరిష్కారం కావట్లేదు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి మంత్రులకి ఎమ్మెల్యేలకి మేము కలిసి కూడా మేము మెమోరాండం ఇచ్చినాం, ఇంతలో కూడా పట్టించుకోవడం లేదు. ఇప్పుడు అసెంబ్లీలో కూడా అసెంబ్లీలో కానీ శాసనమండలిలో కూడా వాళ్ళు మా జాతి గురించి మాట్లాడతలేరు. మేము అందుకే కోరుతా ఉన్నాం, తెలంగాణ వ్యాప్తంగా మా ఎరుకల జాతి విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాలు వెనుకబడి ఉంది, రాజకీయంగా అవకాశాలు లేవు, చాలా ఇబ్బందుల పాల్పడుతున్నాం, మా కులవృత్తులు కా- కూలిపోయినాయి. కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో హామీ ఇచ్చిన ప్రకారంగా ఎరుకల కార్పొరేషన్ ఏర్పాటు చేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇదే గత ప్రభుత్వం ఎరుకల ఎంపవర్మెంట్ స్కీమ్ ఏదైతే ఉందో అది వెంటనే మళ్ళీ దాన్ని యథావిధిగా కొనసాగించాలని చెప్పి మేము ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పేదల ప్రభుత్వం అంటున్నారు, సామాజిక తెలంగాణ మీద మాట్లాడుతున్నారు, ఇలా ఇందిరమ్మ రాజ్యం అంటున్నారు, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం అని చెప్పి అంటున్నారు. మరి ఎక్కడ మా ప్ర- మా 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 సమస్యలు? ఇలా ఇటువంటి తెలంగాణలో ఇంత మేము పేదరికంలో ఉన్నటువంటి మా పేద కుటుంబాల గురించి, మా ఆదివాసుల గురించి కూడా ఒక్కరు కూడా ఒక మంత్రి కూడా మాట్లాడతలేరు. ఇది న్యాయమేనా? ఇది కరెక్ట్ కాదు. మేము వెంటనే మా సమస్యలు పరిష్కారం కాకపోతే రాబోయే కాలంలో వెంటనే మేము ఇందిరాబాద్ దగ్గర మా సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జై ఎరుకల, జై ఎరుకల.